ఫ్రెండ్స్, బెంగళూరులో ర్యాపిడోని అయితే అఫీషియల్గా బ్యాన్ చేశారు జూన్ సిక్స్టీన్ నుంచి. రీజన్ వచ్చేసి అందరూ ఆటో డ్రైవర్స్ వల్లే బ్యాన్ చేశారు అనుకుంటున్నారు, కానీ అది కాదు రీజన్. ఈ ట్యాక్సీ అదే బైక్ ట్యాక్సీ నడపాలంటే ఈ OLA, UBER, RAPIDOలో ఎల్లో బోర్డ్ రిజిస్ట్రేషన్ ఉండాలి. బట్ బైక్స్ అన్ని వైట్ బోర్డ్ రిజిస్ట్రేషన్ ఉంటాయి మోస్ట్లీ. అది number one reason. And then second వచ్చేసి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ. ఎందుకు సేఫ్టీ అంటే ఇప్పుడు ఈ బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళకి చాలా మందికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు. వాళ్ళ ఫ్రెండ్స్దో రిలేటివ్స్దో వాళ్ళ లైసెన్స్ పెట్టేసి అకౌంట్ క్రియేట్ చేసుకొని అట్లాగా బైక్ తోలుతున్నారు. అక్కడ సేఫ్టీ ఇష్యూస్ వస్తున్నాయి. అండ్ ఇంకా సెక్యూరిటీ అంటారా, కొంతమంది అంటే అందరూ కాదు, కొంతమంది RAPIDO డ్రైవర్స్ వచ్చేసి లేడీస్తో మిస్బిహేవ్ చేస్తున్నారు. అది ఒక రీజన్. అండ్ ఇంకా ఫైనల్గా మన ఆటో బ్రదర్స్ వాళ్ళు ఎప్పటి నుంచో కేసు పెట్టున్నారు, మాకు ఇన్కమ్ తగ్గిపోతుంది వీళ్ళ వల్ల, మేము ఎప్పటి నుంచో ఈ పని చేసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు కేసు వేశారు. ఇంకా వీటన్నిటిని కన్సిడర్ చేసి కర్ణాటక హైకోర్టు అయితే అఫీషియల్గా ర్యాపిడోని, OLA, UBER, ఈ బైక్ ట్యాక్సీ ఏదైతే నడుపుతున్నా వీటన్నిటిని బ్యాన్ చేసింది ప్రెసెంట్. నాకు తెలిసి ఈ బైక్ ట్యాక్సీ నైంటీ పర్సెంట్ అందరికీ యూస్ఫుల్గానే ఉంటుంది. బట్ ఇలాగ బ్యాన్ చేయడం కరెక్టా కాదా మీరే కింద కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి, బాయ్.